నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా ప్రజావాణి 38 దరఖాస్తులు. జిల్లాలో ప్రజల సమస్యల పరిష్కారానికి అధికారులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య సూచించారు. సోమవారం కలెక్టరేట్లోని సమావేశం మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి 38 ఫిర్యాదులు అందాయని, జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఫిర్యాదుదారులు తమ సమస్యలను కలెక్టర్తో పాటు అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, నారాయణఖేడ్ సబ్ కలెక్టర్ ఉమా హారతిలకు విన్నవిస్తూ అర్జీలు సమర్పించారు. ప్రతి అర్జీపై తక్షణ చర్యలు తీసుకుని సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యతనిస్తూ ఫిర్యాదులను సత్వరమే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు కలెక్టర్ సూచించారు. అలాగే ప్రజల ప్రధాన సమస్యలపై పూర్తి దృష్టి సారించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
దాంట్లో కొన్ని మంది నేను ఇచ్చిన తర్వాత నేను ఫోన్ చేస్తే ఏమంటాడు సార్, ఇక ఈ విషయం అంటున్నాడు. ల్యాండ్ కార్డ్ వచ్చేసి కింద నంబర్ ఉందా సార్, నంబర్ అంతా దొరికేసి, నంబర్ మొత్తం దొరికేసి నాకు ఒకసారి కలిసిన ల్యాండ్ విషయం కలిసిన, మా ఇంటి ప్లాట్ విషయం కలిస్తే మన ఎగ్జాంపుల్ సార్, ఒక్క నిమిషం టైం సార్. ఇప్పుడు మా నాన్న మా బాబాయ్ అన్నదమ్ములు సార్. ఇద్దరు. మా నాన్నగారు ఏం చేసినారు?
ఇచ్చాం, నో రెస్పాన్స్. మనుషులు 1952 నుంచి ఇప్పటి వరకు ఉన్న రికార్డ్. నేను ఫస్ట్ టైం ఎక్కడ?